న్యూస్ ఛానల్ అండి, సిటీ కేబుల్ కాదు. మాణిక్యాలరావు.
పటాలంతా కూడా ఎఫెక్ట్ అయిపోయింది.
వాళ్ళకి తెలియదు.
ఉమ్.
This is the core area.
Thank you.
But yeah, can you do one thing?
English collectors, lakhs of people are here, but they are far where they don't know what is the implication. National Wildlife Board crores for this. After that, their lives have changed. They started eating white rice. Before that, no white rice here, only fish and some vegetable garments. Men, two feet of cloth with four inches, all, all bare body. They used to live like that. Then the Chief Minister Vengalrao To the demand from the milk sir. మీరందరూ ఇక్కడ ఎక్కువ మంది డీఫామ్ పట్టా హోల్డర్స్ ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నా, the problem with them, they are always living like slaves for political bosses. After the National Wildlife Board in all this area four
మీరందరూ ఈ కొల్లేరు గురించి ఎంత బాధపడుతున్నారో నాకు చాలా వరకు తెలుసు. కానీ మీ అందరి బాధ తూకంలో ఓ పక్కేస్తే కామినేని శ్రీనివాస్ గారు పడిన బాధ మీ అందరికన్నా ఎక్కువ అని నేను చెప్పగలను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన పడిన ఆవేదన, తర్వాత ఆయన ఆయన పిల్లల్ని చూడటానికి ఒక వారం రోజుల పాటు అమెరికా వెళ్ళాలి అని ప్రోగ్రాం పెట్టుకుంటే ఈలోపు అనుకోకుండా ఈ టూర్ రావటం ఆయన. So we are ready. In fact, our honourable C M also, when we discussed, we have to take care of the people, but not at the cost of the environment. So we will give alternate land around the fifth contour to them. We will give the government land. If government land is not available for smaller extent, we will somehow or other compensate them. So we will have to protect the environment is my first motto that he
To have you all over here, and we would request on our behalf and from the people of Kolleru Wildlife Sanctuary areas that the committee would do its best and also take note into the people's condition living over here, and they will not affect anything possibly, and hope the environment is also given the due respect with the people's life, honor and dignity. It's an issue of social justice. Thank you.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మన శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా ఆఖరి అవకాశం. ఒక పక్క రైతులు, జిరాయితీదారులు ఎవరైతే ఈ ప్రాంతంలో లేక్ను నమ్ముకుని అనాదిగా పుట్టి అనాదిగా పెరిగి ఇక్కడే ఉన్నటువంటి వారి యొక్క మనోభావాలు, అదేవిధంగా పక్షులు కూడా కాపాడుతూ కమిటీ వారు తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి సిఈసి సభ్యుల తరఫున వచ్చి నేను చాలా అదృష్టవంతుడిని. ఇక్కడ కొల్లేరు ఇక్కడ ప్రాంతాలను అందరినీ పరిశీలిస్తానికి వచ్చాను, మిమ్మల్ని అందరినీ చూశాను.
Doctor Kamini Srinivasan and the other two M L As and Doctor Rao also, they have briefed us about the problems that you all are facing.
Yeah Srinivas గారు, ఇద్దరు ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, రఘురామకృష్ణ గారు, ప్రభాకర్ రావు గారు, ధర్మరాజు గారు, వీళ్ళందరూ మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పారు, అవన్నీ మా దృష్టికి తీసుకొచ్చారు.
So there is an order from the Supreme Court which says that C E C has to look into certain aspects, and that we are On today we have seen some of the sites. Tomorrow also we will go and see some more sites, and then we will take a view as to what exactly we can do for the benefit of the pe- local people and also for the wildlife.
ఇవాళ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేము వచ్చి వాళ్ళు మాకు కొన్ని చెప్పారు, దాని ప్రకారం ఇవాళ కొన్ని చూసాం, రేపు కొన్ని చూసి ప్రజలకి ఏది అవసరమో అది మేము తప్పకుండా చేస్తామని చెప్పారు. కండక్ట్ చేశారు. అలా ఆయన ఆయన చీటాసు మహారాష్ట్రలో ఆయన అన్నారు. అందరూ నిష్ణాతులు. వాళ్ళు సుప్రీంకోర్టులో పర్యావరణంతో పాటు ఏం చేయాలని కొన్ని ఏమేమి చూడాలో కూడా చెప్పారు. అవన్నీ చూసి ఆ లిమిటేషన్స్లో మేము తప్పకుండా మేము న్యాయం చేస్తాం. Thank you so much.
Thank you.
Thank you sir, thank you.
సైడ్లో కూడా చాలా మీటింగ్లు దీనిపైన జరిగాయి. ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున కలెక్టర్గా నేను చేయవలసింది మీ వాయిస్ని, ఇంతమంది ఉన్నారు, ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, కొల్లేరు పైన ఆధారపడి ఉన్నారని చెప్పిన మీ వాయిస్ అని మీరు ఎట్లా ఉంటున్నారని చూపించాలి. ఈ రోజు మీ అందరూ చూడడానికి, హ్యాబిటేషన్ విజిట్ చేయడానికి కోసమే మన కమిటీ మెంబర్స్ కూడా వచ్చి ఉన్నారు. ఇంత దూరం వాళ్ళు కూడా ట్రావెల్ చేసి మార్నింగ్ నుంచి చాలా ఓపికగా చూస్తా ఉన్నారు. ఎక్కడ దారిలో ఎవరు ఆపితేనో వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకోవడం, వాళ్ళు ఏమైనా చెప్తే వినడం, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని అన్ని చూపిస్తాము. మీ తరపున మీరు ఏం చెప్పవలసి అనుకుంటున్నారో ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్గా నేను కూడా ఎన్విరాన్మెంట్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి. మూడు లక్షల మంది మీ అందరూ ఉన్నారు దీంట్లో, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ మాకు ఉన్నాయి. సో మనం గవర్నమెంట్ తరపున మనం చెప్పవలసిన పాయింట్ అంతా మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా, మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ద్వారా, మన అడ్మినిస్ట్రేషన్ తరపున కూడా ఖచ్చితంగా మనం సిఈసి కమిటీ ముందు పెడతాము. వాళ్ళు మళ్ళీ డిస్కస్ చేసుకొని మనకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తారని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన చాలా ధన్యవాదాలు. చాలా షార్ట్ నోటీస్లో మీ అందరూ ఇక్కడ చాలా ఓపికగా, డిసిప్లిన్డ్గా, అట్లా సైలెంట్గా కూర్చున్నది నాకు చాలా సంతోషంగా ఉన్నాయి. ప్రతి ఒక్క వాయిస్ను మనం రికార్డ్ చేసుకున్నాము. మీ తరపున మనం చేయవలసిన ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాల్సిన అన్ని కూడా మనం సిఈసి కమిటీ ముందు మనం సబ్మిట్ చేస్తాము. ఇంకా మంచి డెసిషన్ వస్తుందని మనం ఎదురు చూస్తాం. Thank you.
Member of Secretary C E C.
Media మిత్రులకి సిఈసి సుప్రీంకోర్టు.
అందరికీ నమస్కారం. దయచేసి సిఈసి ఇవాళ అంతా అయింది కాబట్టి దయచేసి అన్నింటినీ హిందీలోకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుని చూసి అన్ని కలిపి చేస్తారు. దయచేసి అందరూ వచ్చి మీరు మీ రిప్రజెంటేషన్ ఇవ్వండి. అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. ప్యాకేజ్ అంతా ఒకటే రకంగా. No, you are changing. You you become M L A.
District offices పంపించు. Will send the district offices, sir.
జిల్లా అధికారులతో రేపు పదకొండు గంటలకి, పది పదిన్నరకి వచ్చేసేయండి. జిల్లా అధికారులతో రేపు ఇంటరాక్షన్ ఉంటుంది. The district officers can leave now.
మా ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ స్పెషల్ సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే, రేపు ముందు ఫార్మర్స్ మీటింగ్ అందరికీ డిఆర్ఓ గారు ఇన్ఫార్మ్ చేస్తారు. దయచేసి రేపు మధ్యాహ్నం దాకా eleven thirty to one thirty meeting ఉంటుంది, దయచేసి.
ఓకే, వద్దా? సరే, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఫాస్ట్గా.
వెనక్కి
కింద కూడా దిగాలి, చూసుకోండి. కింద దింపాలి. ఓకే. ఇంకా ఉన్నారా?
Irrigation, they are not here.
She's coming, you don't, she's coming.
No, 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 they are the same.
From your side.
For that, the matter landed up in the Honorable before the Honorable Supreme Court. There were certain decisions. Still, there are some issues which has not been resolved. So, in that connection, Honorable Supreme Court has directed the C E C to come up with a report for on the issues that have been flagged by the Honorable Supreme Court. The today's visit was a step forward in that direction. We have visited the area, we have interacted with the, the local political leaders, the local M L As, and the, uh, and the Honorable Minister from this from Government of India was also there, because he also represents that area. The, we have interacted with the local officials, including the Special Chief Secretary looking after the environment and forest, the P C C F, the Chief Wildlife Warden, the District Collector of Eluru. And in this connection, uh, we will be having another meeting tomorrow with the different officials of these two districts, Eluru and West Godavari, and then thereafter we will submit the report before the Honorable Supreme Court. Thank you. Excuse me? The Honorable Supreme Court has given us twelve weeks of time. The time is set by the Honorable Supreme Court only. We cannot set that. Anything else about the, uh, any other aspect I cannot comment because the matter is sub judice and it will be beyond my jurisdiction to comment on anything about that. Thank you.
Thank you.